Baba Parayanam. Baba
ఈరోజు మనం తెలుసుకునే కథ నీటి దీపాలు. ప్రతిరోజు సాయంత్రం శ్రీ సాయిబాబా ఊరిలోని షావుకారులకు యాచించి నూనెని తెచ్చి రాత్రిళ్ళు మసీదులో దీపాలను వెలిగించుతుండేవారు. అనంతరం ఏమి జరిగిందో తెలియదు కానీ వ్యాపారులంతా కూడా బలుక్కొని శ్రీ బాబాకు నూనెనియ్యకూడదని నిర్ణయించుకున్నారు. ఎప్పటిలాగానే శ్రీ బాబా వారి దుకాణాల ముందు తమ తంబిరేలు డొక్కను చాచి రవ్వంత నూనెనియ్యమని యాచించారు. కానీ ఏ దుకాణదారు కూడా నూనెనియ్యలేదు. పైపెచ్చు శ్రీ బాబాను చాలా చులకనగా మాట్లాడారు, కసిరి కొట్టారు. మరోసారి తమ దుకాణం దగ్గరికి వస్తే కొడతామని కూడా బెదిరించారు. అయినా శ్రీబాబా చలించలేదు. ఉన్న దుకాణాల వాళ్ళందరినీ యాచించారు. చెరగని చిరునవ్వుతో ఖాళీ తంబిరేలు డొక్కతో మసీదు వైపుకు మరలారు. అయితే తమచే సహాయం పొందని వారు పడే కష్టాలను చూసి ఆనందించడం అనేది మనుషుల మనస్తత్వం. అదేవిధంగా ఆ షావుకారులు కూడా ఆలోచించారు. ప్రతిరోజు అప్పనంగా నూనె ఇస్తుంటే మసీదు నిండా దీపాలు పెట్టుకొని పబ్బం గడుపుకుంటున్నాడా ఫకీరు. ఇవాళ మనం ఎవ్వరము నూనె ఇవ్వలేదు గదా, ఈ రాత్రికి మసీదులో దీపాలెలా పెడతాడో చూద్దాము. అసలే అమావాస్య రోజులు, ఈ కారు చీకటిలో ఆ మారుమూల మసీదులో బిక్కుబిక్కుమంటూ ఏం చేస్తాడో, ఏ దేవుణ్ణి తలుచుకుంటాడో, అసలు ఆ ఫకీరు పడే పాట్లేమిటో కల్లారా చూసి తీరాల్సిందే అనుకున్నారా వాణిజ్య ప్రముఖులు. అందులో కొందరు కలిసి ఒక గుంపుగా తయారయ్యి శ్రీ సాయిబాబా కన్నా ముందుగానే మసీదుకు చేరుకొని చాటుగుండా దిగి కూర్చొని శ్రీ సాయిబాబా అసహాయ చర్యలను చూడాలని ఉవ్విళ్ళూరిపోసాగారు. ఆ సాయంత్రం అందరి చేత తిరస్కరింపబడిన శ్రీ సాయి మెల్లగా మసీదుకు చేరారు. చీకట్లు దట్టంగా కాసాగాయి. దీపాల వేళ కూడా మించిపోతూ ఉంది. వెంటనే శ్రీబాబా కొంచెం నూనె జిడ్డుతో ఉన్న తన ఖాళీ తంబిరేలు డొక్కను నవ్వుతూ చూసి అందులో మంచినీళ్లు పోసి వాటిని తమ నోటిలో పోసుకుని పుక్కిలించి పావనం చేసి తిరిగి అదే డొక్కులోకి ఉమ్మేశారు. ఆ ఉమ్మి నీళ్లతో అక్కడ ప్రమిదలలో పోసి దీపాలను వెలిగించారు. అత్యంత ఆశ్చర్యంగా ఆ ఉమ్మినీటి దీపాలు నూనె దీపాల కన్నా అధిక కాంతితో వెలగసాగాయి. చాటు నుండి ఆ దృశ్యం చూసి షావుకారులకు చెమటలు పట్టాయి. రివ్వురివ్వున మసీదులోనికి వచ్చి బాబా పాదాలపై పడి తమ అజ్ఞానాన్ని, లోభిత్వాన్ని, జరిపిన అపచారాలన్నీ మన్నించవలసినదిగా మరీ మరీ ప్రార్థించారు. పరమానుగ్రహమూర్తి శ్రీ సాయిబాబా అడిగినదే తడువుగా అభయమిచ్చారు వారికి. శరణన్నదే ఆలస్యంగా క్షమించేశారు వాళ్ళని. ఎటువంటి భయస్థులకైనా సరే అత్యంత ధైర్యాన్నిచ్చే మహామహామాన్వితమైన అభయహస్తాన్ని రువ్వుతూ నాయనలారా, ఏదో ఒక రుణం లేనిదే ఎవరూ ఎవరి దగ్గరికి రారు. కాబట్టి మీ వద్దకు వచ్చిన వారిని ఆదరించటం నేర్చుకోండి. వారికి ఏదైనా ఇవ్వడం మీకిష్టం లేకపోతే ఇవ్వకండి, కానీ లేదు అని అబద్ధమాడకండి. వారిపై కుక్కల వలె పడి మురగకండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈరోజు మీరు చేసిన పుణ్యమే రేపు మళ్ళీ మీకు లభిస్తుంది. ఇవాళ ఇవ్వని వాడికి రేపు ఇవ్వబడదు అని గుర్తుంచుకోండి. అల్లా మాలిక్, అల్లా బలాకరేగా అని వారిని ఆశీర్వదించి పంపించారు. శ్రీ సాయి యశోవాహిని. అప్పుడప్పుడు శ్రీ సాయి నింగావులోని డెంగేలా సోదరుల ఇళ్లకు వెళ్తుండేవాడు. వారిలో చిన్నవాడైన నానాసాహెబ్ 2 పెళ్లిళ్ళు చేసుకున్నా సంతానం లేదు, చింత తీరలేదు. ఒకసారి అతను తన బాధ శ్రీబాబా ముందు వెళ్ళబోసుకోగా దయామయులైన శ్రీ సాయి కొడుకుల్ని కను అని దీవించారు. ఎందరో వైద్యుల చేత కూడా నిస్సంతుగా నిర్మాణించబడ్డ నానాసాహెబ్ డెంగ్లీకి కేవలం శ్రీ బాబా యొక్క ఆశీర్వచన బలం వల్ల పండంటి సంతానం కలిగింది. మసీదులో వెలిగించిన నీటి దీపాలు డెంగలేకిచ్చిన ఈ దివ్యాశీస్సుల వల్ల శ్రీ సాయిబాబా కీర్తి నేల నేల నాలుగు చెరుగులా వ్యాపింపసాగింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా పారాయణములో ఇప్పటి వరకు చెప్పుకున్న కథలన్నీ మొదటి రోజు పారాయణములో ఉన్నాయి. మొదటి రోజు పారాయణము పూర్తి కాబడినది. నెక్స్ట్ గురువారం రెండవ రోజు పారాయణం ప్రారంభించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.